నమస్కారం శ్రీవార్త న్యూస్కి స్వాగతం మైనార్టీల ద్రోహి ఎవరైనా ఉన్నారంటే రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని మైనార్టీ మహిళా సోదరి ఆవేదన వ్యక్తం చేస్తుంది ఒక్కసారి ఆమె మాటలు వినండి నా పేరు అజమన్ ముస్లిం మైనార్టీ స్టేట్ అధికార ప్రతినిధిని పది రూపాయలు డాక్టర్ నూరి పర్వి గారు వైఎస్ఆర్ పార్టీలో చేరిన సందర్భంగా బీజేపీతో పొత్తు పెట్టుకున్న టీడీపీ పార్టీకి ఏ ముస్లింలు కూడా ఓటు వేయరు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఉన్నందువలన నేను డాక్టర్ నయ్యాను అంటున్నారు అసలు మనకు ఉందే ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ దాన్ని కుదించిన ఘనుడు జగన్మోహన్ రెడ్డి మనకు ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ రావడం కోసం కోర్టులో కేసు వేసి పెద్ద పెద్ద లాయర్లను పెట్టి వాదిస్తూ మన తరపున నిలబడ్డ వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు పాతబస్తి అల్లర్లలో వందల మంది ముస్లింలు ఊచకోత కోయించిన ఘనుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వటం కోసం కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మన మసీదుల మరమ్మతుల కోసం ముప్పై ఐదు కోట్లు ఖర్చు పెట్టి అభివృద్ధి చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఈ ఐదేళ్లలో రెడ్డి గారు ఎనబై ఏడు లక్షలు మాత్రమే ఖర్చు పెట్టారు మనకు ముస్లిం మైనార్టీ లోన్ల కింద నాలుగు వందల నలభై మూడు కోట్లు మన కోసం ఇస్తే ఒక్క లోను కూడా ఇవ్వని ఘనుడు వైఎస్ రెడ్డి గారు మన ముస్లింలు ఐదు ఐదు మంది ఆత్మహత్య చేసుకున్నారు ఆరు మంది హత్య గావించబడ్డారు ఇరవై మంది ముస్లింల మీద అత్యాచార కేసులున్నాయి ఇవన్నీ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లోనే జరిగాయన్నమాట హిజాబ్ దక్షిణ భారతదేశంలో ఉన్న ముఖ్యమంత్రులందరూ చంద్రబాబు నాయుడు గారితో సహా కలిపి మన ఆడపిల్లల మనోభావాలు దెబ్బతినకూడదు హిజాబ్ కు ఉండవలసిందని చెప్పేసి మన తరపున నిలబడి పోరాడిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు ఇంతమంది ముఖ్యమంత్రులు మన పక్కన ఉంటే ఒక్క రెడ్డి మాత్రం బీజేపీ వెనకాల నుండి ఐదు సంవత్సరాలు అంటగాగి తన కేసులు బయటకు రానియకుండా వాళ్లు ఏం చెప్తే తానాందంటే తందానా అని చెప్పేసని వాళ్లని సపోర్టింగ్గా నిలబడ్డది మీరు ఏ రోజు కూడా చెప్పిందే చేశారు నారా చంద్రబాబు నాయుడు గారు ఇన్ని చేస్తూ కూడా ఈరోజు బీజేపీ జనసేన టీడీపీ పొత్తులో అవసరమా అని అంటున్నారు ఖచ్చితంగా అవసరమే ఎందుకంటే సంక్షేమ ఫలాలు గాని సంక్షేమ గాని ఈ పొత్తుతోటే మనకు సాధ్యం అనమాట మన ముస్లిం సమాజాన్ని పైకి తీసుకొచ్చి ఉన్నత స్థాయిలో నిలబెట్టగలిగే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయనే మ్యాన్ ఆఫ్ ది సెక్యులర్ అంటారు జగన్మోహన్ రెడ్డి గారు మనల్ని నిర్వీర్యం చేస్తూ మన కాళ్ళ మీద మనం నిలబడకూడదని చెప్పేసి అని తన ఇచ్చే సంక్షేమ పథకాలు తీసుకుని మనల్ని ఓటు బ్యాంకుగా ఉపయోగించుకోవాలనుకుంటున్న వ్యక్తి వైఎస్ రెడ్డి గారు ఇది ప్రతి ఒక్క ముస్లిం మైనార్టీ సోదర సోదరి అందరికీ తెలుసు ఎవరో వచ్చి ఏదో చెప్పి ఈరోజు చెప్పినంత మాత్రానా ఎవరు నమ్మరు ఎవరి సొంత లాభం కోసము ఏయో ఎమ్మెల్యే టికెట్లు వస్తాయని చెప్పేసని పోయి రోజు ఏదో ముస్లిం సమాజం మీద ఉద్దరించడానికి మాట్లాడితే ఏ ఒక్కరు నమ్మరు ప్రతి ఒక్కరు అన్ని తెలుసు ఎప్పుడెప్పుడు ఎదురు ఎదురుచూస్తున్నా రాబో కాలంలో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని చేయడం కోసము ఆతృతగా ఎదురుచూస్తున్న మొట్టమొదటి వాళ్లు ముస్లిం సోదర సోదరి